డాడీ డాడీ డా డాడీ డాడీ జిల్లా జిల్లా అంటారు కదా.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో వెయ్యాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరి సగమవమని మనసులు కలుపుతూ తెరతెరిచిన తరుణం
నువ్వు వెళ్ళి పిల్లలతో ఆడుకోరా, ఎందుకు రే నీకు పెద్ద పని?
ఇది వరకెరగని వరసలు కలుపుతూ మురిసిన బంధు జనం. మా ఇళ్లలోట మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే.
ఈ సమయంలో ఈ కార్యక్రమం చేస్తుండగా మీ సహాయం, మీ కృపను సహాయపడమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కళ్యాణమే వైభోగమే పరిణయమే మరి పెళ్లి సంబరమే. అందాల వరుడు పరిశుద్ధుడు చక్కని వధువు.
మా జాయ్కి ఇది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట, ఇలా పెళ్ళిలో తోటి పెళ్ళిగా కూర్చోవడం, అందులో వాళ్ళ మేనమామతో ఫస్ట్ టైం ఇది. He so excited.
చూడండి సార్ ఒకసారి, కెమెరా చూడు ఒకసారి, నాన్న చూడు, చిన్ను ఇదిగో చూడు.
Joy. అండ్ ఇప్పటి నుంచి మన ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆశీర్వదించడమే మనం చూసింది.
సంతోషించెదము, కొనియాడెదము, మరువబడని మేలుల చేసెదని, కొనియాడెదము మరుగముల వరకు ఎంతో నమ్మదగిన దేవా. వాక్యం చదువుకుందాం.
ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే జాయ్ ఆ బనానాస్ని మొయ్యలేకుంటున్నాడు. తర్వాత ట్విస్ట్ ఆ ప్లేస్లోకి వేరే కొన్ని బనానాస్.
ஆச்சி சந்தன கட்ட ஆட்டம் பம்பரம் கட்ட பார்த்தா வச்சிடு பட்டாசே பாட்டா பல்லாட நம்ம ராஜா வெள்ளாட ரிங்டான் நம்மோட ஹே ஹே ஏ ட்ரம்பட்டு என்ன சே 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 சே.
మా ఏక్ నిరంజన్ పని చేయకుండా ఫోజులు ఇస్తున్నారు.
అండ్ మా టర్న్ వచ్చేసింది మా బామర్దిని బ్లెస్ చేయడానికి. మనకు కొంచెం సిగ్గేసింది వీడియో తీసేటప్పుడు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి చూసి. మా జాయ్ గాడు చూడండి, వాడిలో నవ్వు, మా చెర్రీ, మేము అక్షింతలు వేయటం. మళ్ళీ నా కొడుకులు ఇద్దరు పెద్దలు అయిన తర్వాత అప్పుడు అక్షింతలు వేసి మేము బ్లెస్ చేస్తాం అన్నమాట. అలానే మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేయాలి. సబ్స్క్రిప్షన్. ఇక్కడ మా బామ్మర్ది ఏదో అడుగుతున్నాడు కానీ గుర్తులేదు ఏం అడుగుతున్నాడు అనేది. జాయ్ చూడండి అలసిపోతున్నాడని. అండర్ the sun UK నుంచి వచ్చాము, వన్ మంత్ వన్ డే అవుతుంది అప్పటికి. ఇంకా వాడికి అవన్నీ పసుపు ఇవన్నీ రాసేసరికి అసలు టాయిలెట్ చేయపోతున్నాడు, అని టాయిలెట్ చేయలేకపోతున్నాడు. తర్వాత ఏడ్ చేశాడు అనమాట, భయం వేసింది. అందరు ఇలా పసుపుతో ఆడుకున్నారు. Village style, village type of celebration ఇది. చాలా కన్నుల పండుగగా జరిగింది. అసలు ఎటువంటి కల్మషం లేకుండా అందరు కలిసిపోయి ఇలా లైక్ హోలీ టైప్ ఆఫ్ సెలబ్రేషన్ గుర్తు తెచ్చారనమాట. హోలీకి మేము ఇక్కడ లేము, బట్ సెలబ్రేషన్ అనేది ఏదైనా సెలబ్రేషన్, అది చిన్న సెలబ్రేషనా పెద్ద సెలబ్రేషనా అనేది ఉండదు. Everything is a celebrating, each and every minute thing and can be celebrated అని నేను గట్టిగా నమ్ముతాను. అది ఇలాంటి సెలబ్రేషన్ చూసినప్పుడు నాకు నిజం అనిపిస్తుంది. అండ్ ఇప్పుడు టర్న్ వచ్చేసి మా నా వైఫ్ వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు, మదర్ ఫాదర్ అంటే మా మామయ్య గారు అత్తయ్య గారు, వాళ్ళు బ్లెస్ చేస్తున్నారు వాళ్ళ కొడుకుని.
ఒక పక్క ఫోటోగ్రాఫరు, ఒక పక్క నేను. నేను వీడియో తీయటానికి నా నా సిగ్గుతో అష్ట కష్టాలు పడుకుంటూ వీడియో తీస్తున్నాను. ఒక పక్క వీడియో తీస్తుంటే జరగ. And this is your surprise. ఏ తోటి పెళ్లి కొడుకైనా ఒకడే ఉంటాడు అట్ the ending వరకు. ఇక్కడ ఏంటంటే మా చెర్రీ వచ్చి కూర్చున్నాడు. అన్నయ్యకి క్లైమేట్ మరీ హాట్గా ఉందని, మరీ అది బనానాస్ మొయిలైపోతున్నాడని వాళ్ళిద్దరు ఇంకా Cherry he so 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 super excited అనమాట. చెర్రీ కూడా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. మా యాంగ్రీ యంగ్ మ్యాన్, మా యాంగ్రీ యంగ్ బాయ్, మా యాంగ్రీ యంగ్ చైల్డ్. ఇప్పటి వరకు విలేజ్ స్టైల్లో పెళ్లి కొడుకుని ఎలా తయారు చేస్తారు ఏంటని మనం చూసాము, ఎలా బ్లెస్ చేస్తారని. ఇప్పుడు మీరు చూస్తున్నది the real village style haldi. ఆ డెకరేషన్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ బాగా చేశారు. మేము మా బామర్ది ఎక్కడ బయట వాళ్ళని హైర్ చేసుకోకుండా ఊర్లోనే ఉన్న టాలెంట్ని ఉపయోగించి బాగా వాళ్ళు డెకరేషన్ చేయడమే కాకుండా స్టిల్స్ కూడా చాలా బాగుంది.
డాడీ డాడీ డా డాడీ డాడీ జిల్లా జిల్లా అంటారు కదా.
ఇప్పటి నుంచి మా వాడి రిహార్సల్స్ స్టార్ట్ అవుతాయి. చాలా కష్టపడ్డాడు పాపం స్టిల్స్ కోసం. మీరు ఇప్పుడు చూస్తున్నది నా వైఫ్ వాళ్ళ బాబాయిలు. ఏంటిళ్ళు ఇంతంగా ఉన్నారు బ్రదర్స్ అనుకున్నారా?
మీరు మీరు నుంచి మన స్నేహ గీతం ఏరా ఏరాల్లోకి.
మీరు చూస్తున్నది ఇప్పుడు అసలైన ఘట్టం అన్నమాట. మన కెమెరామెన్, మన వీడియోగ్రాఫర్, మన స్టిల్ ఫోటోగ్రాఫర్ అన్ని ఇతనే. నానా అవస్థలు పడుతున్నారు వాళ్ళు. ఇతను చెప్పలేక వాళ్ళు చేయలేక, మా వాడేమో నేను చేస్తా ఇలా. ఇప్పుడు చూడండి మీరు చెర్రీ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది అనేది ఏంటి, అసలు అందరు అక్కడ స్టన్ అయిపోయారు అనమాట చెర్రీ యాటిట్యూడ్తో.
రెండై తిరిగే ఒకే ఓ రూపం, రెండై వెలిగే దీపం ఏమంట, రెండై పలిగే ఒకే ఓ రాగం, ఒకటై నిలిచే ప్రాణం ఏమంట. తీర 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 తీర.
And This is sisters zone.
అతి సుందరుడే సోదరుడే తోడు ఉండగా, తల్లి నీ కాపురం శ్రీగోపురం తాకాలి నీలాకాశం.
నా పేగుముడి ప్రేమ గుడి.
ఇక్కడ ఉన్న the gentle ladies మా అత్తయ్య వీళ్ళందరూ.
ஆச்சி சந்தன கட்ட ஆட்டம் பம்பரம் கட்ட பார்த்தா வச்சிடு பட்டாசே பாட்டா பல்லாட நம்ம ராஜா வெள்ளாட ரிங் டாங் நம்மோட ஹே ஹே ஏ ட்ரம்பட்டு என்ன சே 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 சே.
ఇక్కడ చూస్తున్నది మీరు లల్లి వాళ్ళ లాస్ట్ చెల్లి, అంటే జాయ్కి the most చిన్న చిన్న పిన్ని అనమాట. అందరు కలిసిపోయి ఆడుకుంటూ ఉంటారు, మంచిగా ప్రొటెక్ట్ చేస్తుంది హనీ. ఇంకా వీళ్ళు ఫొటోస్కి చాలా స్టిల్స్ ఇచ్చి బాగా ఎంజాయ్ చేశారు. అసలు టాప్ లేపేశారు. సెలబ్రేషన్ అనేది టాప్ నాచ్లో ఉంది. ఇంకా కొన్ని I mean dance bits ఇవన్నీ కవర్ చేయడానికి ట్రై చేశాను, బట్ చూడండి మొత్తం వాళ్ళు చేసిన హడావుడి స్టిల్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి.
Walking slow-mo, மனசுல சோகம். Hey, my golden sparrow.
ஏ ஏ வாமா வாமா கம்மன் சிங்கு, குயின தேடி வந்தான் கிங்கு. டைலா டைலா பிபி டும்மு, மாலை மாத்தி போடு ரிங்கு. கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ.
ఆకాశం దిగి వచ్చి మబ్బులతో మునియాలి మన పందిరి. ఊరంతా చెప్పుకునే ముచ్చటగా జరగాలి పెళ్ళంటే మరి. చెరిసగమవమని మనసులు కలుపుతూ తెర తెరిచిన తరుణం ఇది. వరకలగని వరసలు కలుపుతూ మురిసిన బంధుజనం. మా ఇండలోట మా వెళ్ళ తోరణాలన్నీ పెళ్లి శుభలేఖలే.
దిద్దుతున్నా పెళ్లి కూతురు వస్తావురో, నువ్వు ఏడంగా వస్తావురో, తెగి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చే కూడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 అని అందాల దునియాల చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండకి వచ్చే తప్ప.
Nine six zero nine triple three triple two. Any function in the junction, call me. The name is D J Tillu.
వీళ్ళని కుక్కుడు చుట్టూ అట్లా వెళ్ళిందంటే స్టార్లే సలాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అమ్మరే జల్లినట్టు మస్తుగా నవ్విందంటే పోరీలా చిల్లు పట్టు అన్న ఫోటో కట్టు.
Shankar Ustad Ismart Shankar.
Joy తమ్ముడు కట్టలే పక్కనే నువ్వు.
गड़बड़नको बेफिकर सड़क सड़क कड़क पुकर स्टाइल देखो नीचे ऊपर इश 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 मारे नाम बोले तो गली हडल डबल दिमाग उंदी इधर कर ले अपने नीचे नजर इश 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 मारे। हैदराबाद शहर में पूछो साले चार मीनार चादर घाट अंटा नादे गिर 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 तेरी।
Boys and girls.
Okay.